హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు రెండవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఈరోజు ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే తాగేటప్పుడు తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. తెలివిగా మదుపు చేయండి. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరు దర్జాగా గడపవలసిన సమయం అవుతుంది. ఈరోజు మీ స్వీట్ హార్ట్కి భావోద్వేగభరితమైన విషయాలు అలాగే మషీ థింగ్స్ని చెప్పకండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఏదో పాత విషయంపై మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అది తన పుట్టినరోజును గతంలో ఎప్పుడూ మర్చిపోవడం అవ్వచ్చు, లేదా మరోటి కూడా కావచ్చు. కానీ చివరికి అంత సర్దుబాటవుతుంది. బయట వారితో మీ యొక్క పూర్తి సమయం గడిపిన తర్వాత సాయంత్రం మీకు జీవిత భాగస్వామితో బాగుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దృఢంగా ఉండటానికి పాలు, పెరుగు, కర్పూరం, తెలుపు పువ్వులు దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందుతారు. ఎందుకంటే మీరిచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంటాక్ట్లు పెరుగుతాయి. మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు పాడు చేస్తారు. నిరుద్యోగులు వారికిచ్చిన ఉద్యోగం రావటం చాలా కష్టం. కాబట్టి మీరు మరింత కష్టపడి పనిచేయటం వలన మీరు మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమలో ఉన్నప్పుడు నారింజ రంగు గాజు సీసా నుండి నిల్వ చేయబడిన నీటిని తాగడం మంచిది. ఇలా చేయడం వల్ల ప్రేమ పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. మీ నుండి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి. కానీ అతిగా ఖర్చు పెట్టడాన్ని అదుపు చేయండి. శ్రీమతి, పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. ప్రేమకయ్యే జీవితం ఆశను తెస్తుంది. ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహోద్యోగితో గడుపుతారు. చివర్లో మీరు గడిపిన సమయం అనవసరం, వృధా అయినట్టు భావిస్తారు. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచులను చవిచూస్తారు. అవసరమైన సమయంలో మీ స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందించరు అని భావిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషంగా ఉండటానికి నీటిలో ఎరుపు మొక్కలను వదలండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా పిల్లలలాగా ఉండలేకపోతున్నామనే బాధకు కారణమవుతుంది. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకోనందున కోప్పడతారు. మీ ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలిచినా ఈరోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవటం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలోని ఒక యాంగిల్ కోణాన్ని చవిచూపిస్తారు. ఈరోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకొని స్నేహితులను కలుసుకుంటారు. కావున మీరు వస్తున్నట్టు మీ స్నేహితుడికి సమాచారం అందించండి. లేదంటే రోజు మొత్తం కూడా వృధా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసాను గుర్తుంచుకోండి. మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మాత్రం బాగానే ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ కూడా దురాశకు కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపటానికి మంచిది. ఈ సమయం జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. వైవాహిక జీవితం అంటే మొత్తం కూడా సర్దుబాట్లేనని మీరు అనుకుంటున్నారా? అయితే అది నిజమైతే మాత్రం పెళ్ళి అనేది మీ జీవితంలో జరగని అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ యొక్క ఆరోగ్యపరమైన విషయంలో పరిగెత్తడం అనేది చాలా మంచి విషయం. ఇందులో గొప్ప విషయం ఏంటంటే ఇది మీకు ఉచితం. ఇంతకంటే ఉత్తమమైన వ్యాయామం ఇంకోటి లేదు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సానుకూల ఆరోగ్య వైవిధ్యాలకు తెలుపు రంగు తీపిని పంపిణీ చేయండి, తినండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీరు ప్రేమించిన వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చును. కనుక మీరు గ్రహించవలసింది ఎవరిని అగౌరవపరచడం, బంధాన్ని ఇష్టం వచ్చినట్లుగా తీవ్రతరం చేయడం అస్సలు చేయకండి. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. సామాజిక అవరోధాలు దాటలేకపోవడం, మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. మీకు కావలసినన్ని సినిమాలు, కార్యక్రమాలు టీవీలో చూస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి అనవసర సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. చెట్టు నీడ కింద కూర్చున్న ద్వారా మీరు మానసికంగా, శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి. ఈ రోజు కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఆరోగ్యం, సంపద, పెళ్లికి ప్రేమకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే విపరీతమైన పని మిమ్మల్ని కోపిష్టిగా తయారు చేస్తుంది. మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. ఎందుకంటే మీరిచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. ఈ రోజు మీకు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకుల్యత కనపడుతుంది. అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. మితిమీరని ఆకాంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీస్తాయి. ప్రేమ అంటే గొప్పదైన భావం ఇంకోటి ఉండదు. కావున మీరు మీ ప్రేమైన వారికి మీద వాళ్ళపైన నమ్మకం పెరగడానికి, ప్రేమగా మరో మెట్టు ఎక్కడానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సానుకూల ఆరోగ్య వైవిధ్యాలకు తెలుపు రంగు తీపిని పంపిణీ చేయండి, తినండి. ఈరోజు సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ భావోద్వేగాలు అదుపు కష్టమంటారు. సో మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది, వారిని నిస్పృహలోకి తోసేస్తుంది. ఏ రోజుకు ఆ రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బుని విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అదుపు చేసుకోండి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలుంటాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను దగ్గర చేసే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో బలవంతం పెట్టడం మానండి. ఈ రాశికి చెందిన వారు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈ రోజు దూరంగా ఉండాలి. ఎందుకు అంటే మీది ఇది ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. అంటే మీ సలహాలను పాటించకపోతే తీవ్ర సమస్యల్లో కూడా ఇరుక్కుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసాను గుర్తుంచుకోండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు కుటుంబం అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ అద్భుతమైన శ్రమ, సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందటం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకొని రాగలుగుతారు. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం శ్రమ పడవలసి ఉంటుంది. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
ఈ రోజు మీ దురలవాటు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం మానాలి. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాను మీకు దీర్ఘకాలంలో ఫలవంతం అవుతుంది. సో మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ జీవితంలోనే అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది. మీ యొక్క జీవిత సమస్యలు తొలగించుకోవడానికి మీరు ఈ రోజు ఒక సైకాలజిస్ట్ని కలుస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ బంధాలను బలోపేతం చేయడానికి ఆవులకు ఆకుపచ్చని పశుగ్రాసన పెట్టండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవాల్సి ఉంటుంది. మీరు రోజులంతా ఆర్థిక సమస్యలు ఎదురైనప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. మీరు పిల్లలతో కొంత సమయం గడిపి వారికి నైతిక విలువల గురించి నేర్పాలి. దాంతో వారు వారి బాధ్యతలను తెలుసుకోవాలి. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ను అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. మీ రూపురేఖలను, కనపడే తీరును మెరుగుపరచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చును. మీరు ఈరోజు మీ యొక్క భావాలను, బాధలను మీ యొక్క ప్రాణ స్నేహితుడితో లేదా బంధువులతో పంచుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం ఆహారం తీసుకునే సమయంలో రాగి చెంచాలను, సాధ్యపడితే బంగారు చెంచాలను ఉపయోగించండి. ఈరోజు ఉద్యోగం బాగా ఉంటుంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం పర్వాలేదు. ఇక కుంభరాశి విషయానికి వస్తే కొద్దిపాటి వ్యాయామంతో ఈరోజు మీరు కార్యక్రమాలను మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పాటుపడటానికి ఇదే సరైన సమయం. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూడండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కర పరిస్థితిలో ఉపయోగపడుతుంది. సో మీరు ప్రవర్తన నిక్కచ్చితనం మీ ఇంటి వారిని, దగ్గర స్నేహితులను కూడా బాధిస్తుంది. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. మీ ప్రతిష్టకు భంగం కలిగించే వారితో కలిసి ఉండటాన్ని ఎదిరించండి. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతను అందుకుంటారు. మీ కుటుంబంతో కలిసి మీ దగ్గరి బంధువుల ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇది మంచి రోజుగానే ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ పాత చెడు జ్ఞాపకాలను లేవనెత్తి వాతావరణాన్ని పాడు చేయకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వాయువ్య దిశలో ఒక తెల్లని కాంతి సున్నా వాల్ట్ బల్బ్ ఉంచడం వల్ల మీ కుటుంబంలో సామరస్యాన్ని అలాగే సంతులనాన్ని కొనసాగించండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఇంటి వద్ద టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురి చేస్తుంది. దానిని అణుచుకుంటే శరీరానికి సమస్య కనుక దానిని తగ్గించడానికి శారీరక పరిశ్రమను ఎంచుకోండి. అలాగే ఉద్రేక భరిత పరిస్థితిని వదిలిపెట్టడమే మంచిది. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. మీ ప్రియమైన వారికి మీరు వండి పెట్టడం వలన మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింత దృఢపడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని సంపాదించడానికి రాత్రిలో మీ తలవైపు పాలు నిండిన ఒక పాత్రను పెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ రోజు చెట్టు మీద పోసేసేయండి. ఈ రోజు మీకు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇది వాళ్ళ ఆగస్టు రెండు శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినవన్నీ పరిహారాలు పాటించండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శుభమస్తు.